హాస్టల్ సమస్యలను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
హాస్టల్ సమస్యలను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఏబీవీపీ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీసీ హాస్టల్ సందర్శన జరిగింది. ఈ యొక్క బీసీ హాస్టల్ లోపల విద్యార్థులు అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈ యొక్క బిల్డింగ్ అద్దె భవనంలో ఉండడం వల్ల తరగతి గదులు సరిపోక తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈ యొక్క విద్యార్థులకు చూసుకుంటా ఉంటే టాయిలెట్స్ సరిపోక టాయిలెట్స్ అన్నీ కూడా శిథిలావస్థకు చేరి ఒక విద్యార్థులకు సరిపోని పరిస్థితిలో తీవ్ర ఇబ్బందులు గుర గురవుతా ఉన్నారు. అదేవిధంగా ఆహారంలో నాణ్యత లేకపోవడంతో ఇక్కడ ఆ బియ్యం కావచ్చు, వచ్చే బియ్యం ఏవైతే ఉందో క్వాలిటీ లోపించడంతో బియ్యం లోపల పురుగులు, రాళ్ళు అనేక ఇబ్బందులు గురవుతూ ఉన్నాం. ఒక బియ్యానికి కూడా నాణ్యమైన బియ్యాన్ని అందించాలని మేము ప్రధానంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కలెక్టర్ గారికి విన్నవిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ హాస్టల్ లోపల చూసుకుంటా ఉంటే విద్యార్థుల బెడ్స్ కావచ్చు సరిగా సరిపోక విద్యార్థులు ఒక్కొక్క రూమ్లో నలభై యాభై మంది పడుకుంటూ ఉంటూ దోమలతో అనేక ఇబ్బందులు ప- ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ యొక్క వెంటనే ఈ యొక్క బిల్డింగ్ని పర్మనెంట్ బిల్డింగ్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ యొక్క లేకుండా తాత్కాలికంగా వేరే అన్ని వసతులున్న బిల్డింగ్ తరలించాలని విద్యార్థులకు మేము అందరం కూడా ఈ యొక్క కలెక్టర్ విన్నవిస్తూ ఉన్నాం. అదేవిధంగా చలికాలం మొదలైంది, విద్యార్థులందరికీ కూడా గ్రీజర్లు లేకపోవడంతో విద్యార్థులందరికీ కూడా చ- చలికాలంలో చలి చలి చలితోని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్నానం చేయకుండా చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఈ యొక్క విద్యార్థులు ఉన్నా ఉన్నాం. వెంటనే గ్రీజర్లు ఏర్పాటు చేయాలని ఏబీ ప్రయాణ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం లోపల యాభై రెండు మంది విద్యార్థులు పిట్టలా రాలిపోతా ఉన్నారు ఈ ఇందిరమ్మ రాజ్యంలో. ఇందుకోసమేనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది మేము ఈ సందర్భంలో అడుగుతా ఉన్నాం. వెంటనే హాస్టల్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ యొక్క హాస్టల్లో జరుగుతున్న సమస్యలపైన హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపియాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్రంలోని హాస్టల్ సమస్యలు పరిష్కరించకుంటే, రాష్ట్రంలో హాస్టల్ సమస్యలు పరిష్కరించకుంటే రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిని మంత్రులను ఎక్కడ తిరగనీయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క తరగతి గదులు కావచ్చు, ఈ యొక్క భవనం సమస్యలు కావచ్చు, ఆహారం సమస్యలు కావచ్చు, విద్యాలయ టాయిలెట్ సమస్యలు కావచ్చు, అదేవిధంగా గిరిజన సమస్యలు కావచ్చు, వెంటనే ఈ యొక్క నెల రోజుల్లో సమస్య పరిష్కరించకుంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులందరికీ కూడా ఆందోళన చేస్తామని సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క సమస్యను జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలని మేము ఒక జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.